ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది చెప్పు ఒకసారి. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. కొట్టిందా అమ్మ? ఎందుకు ఏడుస్తున్నావు నాన్న? ఎవరేమన్నారు నిన్ను? ఎవరేమన్నారు? చెప్పింది అర్థమవుతుందా మరి? వింటావా చెప్పినట్టు?
చెప్పింది.
అయింది అర్థం? వింటావా మరి?
మంచి పెట్టింది.
ఏం పెట్టినా?
తుపాసం. తుపాసం పెట్టింది.
మళ్ళీ చెప్పు.
తుపాసం.
తుడపాశం అంటే ఏంటిది? తుడపాశం అంటే ఏంటిది? ఎవరు పెడతారు తుడపాశం?
అమ్మ పెట్టింది తుపాసం.
అమ్మ. ఎవరు పెట్టింది?
మళ్ళీ పెట్టింది.
ఎందుకు పెట్టింది? ఎందుకు పెట్టింది? ఎందుకు పెట్టింది చెప్పు. అల్లరి చేసిండా? ఏం చేస్తే పెట్టింది?
అలా చేసి పెట్టింది.
ఎందుకు పెట్టింది?
అలా చేసింది పెట్టింది.
అల్లరి చేస్తే తొడపాశం పెట్టిందా? నా చెప్పింది అర్థమైందా? అర్థమైందా చెప్పింది?
అర్థమైందా?
అల్లరి చేస్తావా మళ్ళీ? ఇటో అల్లరి చేస్తావా మళ్ళీ? మళ్ళీ పెట్టిన తొడపాశం?